హలో అందరికీ welcome to A S R Zilla F M. అల్లూరి జిల్లా పాడేరులో వంపూరి గంగులయ్యకు జనసైనికులు ఘన స్వాగతం పలికారు. వివరాల్లోకి వెళితే Janasena party Araku parliament incharge Vampuri గంగులయ్యకు జానపద కళలు సృజనాత్మక అకాడమీ చైర్మన్ గా పదవి వచ్చిన విషయం తెలిసిందే. ప్రమాణ స్వీకారం చేసి మొదటిసారిగా ఆదివారం పాడేరు వచ్చిన సందర్భంగా ఆయనకు జనసేన బీజేపీ నేతలు కార్యకర్తలు స్వాగతం పలికారు. మొదటిగా మోదకొండమ్మ పాదాలు దర్శించుకొని అక్కడి నుంచి ర్యాలీగా మోదకొండమ్మ ఆలయం వరకు చేరుకుని పూజలు నిర్వహించి అనంతరం వర్తనపల్లి గ్రామంలో అభినందన సభలో పాల్గొన్నారు. గంగులయ్యకు చైర్మన్ పదవి రావడం పట్ల జనసైనికులు ఆనందం వ్యక్తం చేశారు. రానున్న రోజుల్లో పార్టీ గిరిజన ప్రాంతంలో మరింత బలపడుతుందని చెప్పుకొచ్చారు.
జై జనసేన, జై జనసేన, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, గంగులయ్య గారి నాయకత్వం.
అవకాశం కల్పించిన మా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారికి, పవన్ కళ్యాణ్ గారు ప్రతిపాదన ఆమోదించినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. ప్రతి గ్రామానికి నేను అందుబాటులో ఉండే ప్రయత్నం చేయాలి. ఆ రకంగా ఉండే దాంట్లో భాగంగా ప్రతి నెలకు ఒకసారి మన పంచాయతీ పరిధిలో రావడానికి, మీ అందరితో కలవడానికి, మాట్లాడడానికి నేను ప్రయత్నం చేస్తాను. కాబట్టి ఆ రోజు ఎవరైనా కూడా సమస్యలు నా దృష్టికి తీసుకొస్తే వ్యక్తిగత సమస్యల కంటే కూడా మన గ్రామానికి సంబంధించిన సమస్యల మీద ప్రాధాన్యత ఇవ్వండి. వ్యక్తిగత సమస్యలు కూడా పరిష్కారానికి నేను మీకు అందుబాటులో ఉంటాననేది అయితే ఖచ్చితంగా మీ అందరినీ తెలియజేస్తా ఉన్నాను.
జై జనసేన, జై జనసేన. గంగులయ్య గారి నాయకత్వం, గంగులయ్య గారి నాయకత్వం.